తెనాలి మండలం అంగలకుదురు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని శనివారం సాయంత్రం నిర్వహించారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో పాటు మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని గ్రామంలో ప్రతి ఇంటిని సందర్శించారు. మండల గ్రామమైన అంగలకుదురులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజలకు సుపరిపాలన ఇస్తున్న కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో ప్రజలకు ఎలాంటి పాలన అందించిందనేది ప్రజల నుండి అడిగి తెలుసుకోవడంతో పాటు వారి సమస్యలను తెలుసుకుని పరిష్కరించడం, అలాగే ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల గురించి వివరించడం, అభివృద్ధిని ఏ విధంగా చేపడుతున్నాము అన్నది తెలియచెప్పటం, అలాగే వారి సమస్యలు అడిగి తెలుసుకోవటం జరిగిందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చెప్పారు. గ్రామంలోని రైతులను స్థానికులతో కలిసి మాట్లాడారు. ప్రజలకు న్యాయం చేయాలి, నష్టం జరగకూడదు, సమస్యలు ఉండకూడదు, ప్రజలు ఇబ్బంది పడకూడదనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని, గత ప్రభుత్వంలాగా చెత్త మీద పన్ను వేసే ప్రభుత్వం కాదని, ప్రజలతో మమేకమయ్యే విధంగా తొలి అడుగు కార్యక్రమం జరుగుతోందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి, గ్రామ స్థాయి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గుడ్ల బట్టలు అమ్ముకొని బతుకుదామని కళ్ళు కనపడతలేదు, ఒక కన్నే కనపడుతుంది బాబు గారు, రెండో కన్ను కనపడతలేదు.
పెన్షన్ వస్తుందా?
పెన్షన్ ఇస్తున్నారు బాబు గారు, మరి అయ్యే కూర్చొని పెన్షన్ లేదు నా కాదు బాబు గారు, నాలుగు వేలు.
ఎంత వస్తుంది? రెండు వేలేనా? ఏ ఎప్పటి నుంచి చేశాడు?
ఒక రెండు సంవత్సరంన్నర నుంచి చేశారు బాబు గారు. అంతకుముందు సంవత్సరం తిరిగాను, ఆయన చనిపోయినాక రాలేదు.
చేశారా?
తర్వాత సంవత్సరానికి వచ్చినాయి బాబు గారు. నాకేం లేదు, ఇల్లు వాకిలు లేదు బాబు గారు, నేను కూర్చొని తింటాను.
ఏమిచ్చాడు?
అప్పుడు అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే మామూలుగా వికలాంగుల కింద రాదని చెప్పారు.
మరి రానప్పుడు ఎట్టిస్తారు? తీసారా? కార్డులు కొత్తగా ఇవ్వట్లేదు. ఇచ్చేటప్పుడు చెప్తా. అంగలకుదురు గ్రామంలో తొలి అడుగు కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. మండల నాయకులు, గ్రామ నాయకులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయటం జరుగుతూ ఉంది. ఈరోజు దాదాపు ఎన్నికలు జరిగి ఎన్నికల్లో బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో నూట అరవై నాలుగు సీట్లు గెలిచినటువంటి ఒక రాజకీయ పార్టీగా కూటమి నాయకత్వాన్ని ఇచ్చిన ప్రజలందరికీ న్యాయం చేయాలి, ఎక్కడ కూడా నష్టం జరగకూడదు, కష్టపడకూడదు, సమస్యలు అనేది ఎక్కడ ఉండకూడదు. గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ ఎక్కడైతే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు కూడా దేనికి ఇబ్బంది పడకూడదు అనే ఒక ఆలోచనతో ప్రారంభమైనటువంటి పాలన ఈనాటి కూటమి నాయకత్వంలో పాలన. అందుకే ప్రతి ఇంటికి వెళ్ళి రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఎవరికి ఓటేశారనేది కాదు, ఎవరు ఎట్లా జీవిస్తున్నారనేదే ఈనాడు పాలన యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరైనా సరే సమస్యలతో ఈ రోజున ఈ ప్రభుత్వ పాలనలో ఎవరైనా ఉంటే వాళ్ళకి న్యాయం జరగటానికి ఈ రోజున ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ కూటమి నాయకత్వం వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే ఆలోచనతో ఈ కార్యక్రమానికి నాంది పలికాం.